పేర్లను రెండు రకాలుగా నిర్ణయిస్తారు. ఒకటి జన్మ నక్షత్రం. జన్మ నక్షత్రం అంటే పుట్టిన సమయాన్ని బట్టి నక్షత్రాన్ని తెలుసుకోవడం. రెండు నామ నక్షత్రం. మీ పేరులో ఉండే మొదటి అక్షరం ఆధారంగా నక్షత్రం తెలుసుకోవడం. ఎలా తెలుసుకున్నా ఒకటే ఫలితం. కానీ ఇప్పటికీ నక్షత్రం ప్రకారం పేర్లు పెట్టకపోతే ఏదో జరిగిపోతుందనే మూఢవిశ్వాసం చాలామందిలో ఉంది. వీటికి తోడు పేరు సరిసంఖ్యలో ఉండాలని, బేసీ సంఖ్యలో ఉండాలనే చర్చలు జరుగుతున్నాయి. కానీ ఇదంతా ట్రాష్. వాస్తవానికి ఆ రోజు ఉన్న నక్షత్రానికి సంబంధించిన అక్షరంతో పేరు పెట్టాల్సిన అవసరం లేదు. ఏ పేరైనా నిర్ణయించుకోవచ్చు. మొదటి అక్షరం ఆధారంగా వారి నక్షత్రం ఏంటో గ్రహించి ముహూర్తం నిర్ణయించేవారు. ముఖ్యంగా పెళ్లి సంబంధం కుదిరేటప్పుడు గణాలు లెక్క పెట్టాలన్నా, ముహూర్తం నిర్ణయించాలన్నా నక్షత్రమే ప్రధానం. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు అందరికీ ఈ విషయాలపై ఆసక్తి పెరిగింది. పుట్టిన వెంటనే డేట్, టైం నోట్ చేసుకుంటున్నారు. నక్షత్రం ఏంటో తెలుసుకుంటున్నారు. చక్రాలు వేయించేస్తున్నారు, జాతకాలు రాయించేస్తున్నారు. నక్షత్రం ప్రకారం పేరు నిర్ణయించాల్సిన అవసరం లేదు. పిల్లలకు మీకు నచ్చిన పేరు పెట్టుకోవచ్చు. పేరుని బట్టి జీవితం ఉండదు. జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకున్నాక పేరు మారుమోగుతుంది. కానీ మీ పేరు వల్ల మీరు ఉన్నత స్థానానికి చేరుకోవడం జరగదు. మహారాజు అని పేరు పెట్టినంత మాత్రాన మహారాజు కాలేడు. బంటు అని పేరు పెట్టినంత మాత్రాన సైనికుడిగానే మిగిలిపోడు. అందుకే తెలిసి తెలియకుండా అనుసరించకుండా ఎందుకు ఏంటి అని ఆలోచించండి. పిల్లల జన్మ నక్షత్రం ఏంటో మీరు రాయించుకున్నప్పుడు, గుర్తుపెట్టుకోగలిగినప్పుడు ఎలాంటి సందేహాలు లేకుండా ఏ పేరైనా పెట్టుకోవచ్చు.